అందరికీ నమస్కారం. ఆగస్టు పదహారున Krishnashtami. నెమలి పింఛంతో ఇలా చేశారంటే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆ నెమలి పింఛంతో ఏం చేయాలి, ఎలా చేయాలి, మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి హిందూ సంప్రదాయంలో కృష్ణుడి అవతారం చాలా ప్రత్యేకమైనది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణ అవతారం. పరంధాముడు శ్రావణ మాసంలో బహుళపక్ష అష్టమి తిథి రోజున రోహిణీ నక్షత్రంలో జన్మించడం వల్ల ఆ రోజును Krishnashtami, జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి రోహిణి ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని కన్నయ్య భక్తులంతా హరే కృష్ణ హరే కృష్ణ నామాన్ని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అయితే ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీ శనివారం నాడు Krishnashtami వస్తుంది. మరి ఈ సందర్భంగా శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఎలా ఆరాధిస్తే ఏడాది మొత్తం గోపాలుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు, ఆయురో ఆయురారోగ్యాలు పొందవచ్చు, నెమలి పించాలతో ఎలాంటి విధి విధి విధానాలు పాటిస్తే ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి శుభ ఫలితాలు సొంతం చేసుకోవచ్చు అనే అంశాలపై వివరంగా తెలుసుకుందాం. మొదటగా పూజా విధానం. పూజా విధానం ఎలా చేయాలి అంటే, ముందుగా మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. తరువాత పూజా గదిలో దేవుడి ఫోటోల వద్ద శుభ్రంగా కడిగిన ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకొని దానిపై నీలం రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. తరువాత ఆ వస్త్రంపై బాలకృష్ణుని లేదా రాధాకృష్ణుల ఫోటోని ఉంచి గంధం, కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. లేదంటే వేణుగోపాలస్వామి ఫోటోను ఏర్పాటు చేసుకున్న అద్భుత ఫలితాలు కలుగుతాయంటున్నారు జ్యోతిష్యులు. అనంతరం కృష్ణుని ఫోటో దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు వత్తులను విడిగా వేసి దీపారాధన చేయాలి. శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలు, తులసి దళాలంటే చాలా ఇష్టం. కాబట్టి Krishnashtami రోజున వాటిని గోపాలుడి ఫోటోకు సమర్పిస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మనే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజను నిర్వహించాలి. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు లేదా నూట ఎనిమిది సార్లు ఇలా వీలైనన్ని సార్లు చదువుకొని ఆపై కృష్ణుని అనుగ్రహం కోసం పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పటిక బెల్లం వంటి వాటితో చేసిన ఏదైనా నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా Krishnashtami రోజు నల్లనయ్యను ప్రత్యేకంగా పూజించడం ద్వారా ఇబ్బందులు తొలగిపోయి ఏడాది మొత్తం అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయంటున్నారు జ్యోతిష్యులు.
జన్ జన్మాష్టమి రోజు కృష్ణుడిని పూజించేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు గోపాలుడి ఫోటో దగ్గర ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛాలను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించడం ద్వారా కుటుంబంలో కలహాలు రాకుండా ఉంటాయి మరియు ఏడాదంతా ఇంట్లో వారందరూ మంచి పురోభివృద్ధి సాధిస్తారంటున్నారు. అదేవిధంగా అటుకులను నైవేద్యంగా పెట్టి దాన్ని అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా రాకుండా ఉంటాయని చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా కొన్ని నియమాలు పాటించినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. Krishnashtami రోజు నెమలి పించాల విషయంలో మరికొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా ఏడాదంతా అద్భుతమైన ఫలితాలు సొంతం చేసుకోవచ్చు. జన్ జన్మాష్టమి రోజు గోపాలుడి పూజలో కొన్ని నెమలి పించాలు ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయ్యాక వాటిలో మూడు నెమలి పించాలను తీసుకుని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి త్రిశూల ఆకారంలో అతికించండి. తరువాత వాటి కింద డోర్పై తడిగంధంతో ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. ఇలా చేస్తే ఒక దేవాలయానికి దేవతా శక్తులు ఎలా కాపలాగా ఉంటాయో మీ ఇంటికి కృష్ణ శక్తి సంవత్సరం మొత్తం రక్షగా ఉంటుందంటున్నారు. వ్యాపారంలో నష్టాలు వస్తున్నవారు, ఉద్యోగంలో ఎదుగుదల లేనివారు జన్మాష్టమి రోజు మీ ఇంట్లో ఈశాన్యంలో ఒక పీట ఉంచి దానిపై రాధాకృష్ణుల ఫోటోను ఏర్పాటు చేయండి. అలాగే అక్కడ ఒక నెమలి పింఛం ఉంచి నలభై ఒక్క రోజుల పాటు ఆ ఫోటో దగ్గర దీపారాధన చేయండి. నలభై ఒక్క రోజుల తర్వాత అక్కడ ఉన్న నెమలి పింఛాన్ని వ్యాపారస్తులైతే డబ్బుల పెట్టెలో డబ్బుల పెట్టెలో ఉద్యోగస్తులైతే మీ దగ్గర ఉంచుకొని కార్యాలయాలకు వెళ్ళండి. ఇలా చేయడం ద్వారా ఉద్యోగ వ్యాపార రంగంలో అద్భుతమైన శుభ ఫలితాలు పొందుతారు. శత్రుబాధలు ఉన్నవారు Krishnashtami రోజు కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒకటి తీసుకుని దానిపై సింధూరంతో బొట్టు పెడుతూ మీకున్న శత్రువుల పేర్లన్నీ చెప్పుకొని ఆపై ఆ నెమలి పింఛాన్ని ఎక్కడైనా సరే పారే నీటిలో వదిలేయండి. ఇలా చేస్తే క్రమక్రమంగా శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. నిద్ర సరిగ్గా పట్టని వారు, పీడకలలు వస్తున్నవారు జన్మాష్టమి రోజు పూజలో ఉంచిన ఒక నెమలి పింఛాన్ని తీసుకొని రోజూ పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని నిద్రిస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా Krishnashtami నాడు నెమలి పింఛాలకు సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా ఆయా సమస్యల నుంచి ఇబ్బందులను తొలగించుకొని మంచి శుభ ఫలితాలు సొంతం చేసుకోవచ్చు.
తెలుసుకున్నాం కదా అండి, Krishnashtami రోజు నెమలి పింఛంతో ఏం చేస్తే మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలను తొలగిపోతాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.